Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న వీడియో Instragram లో బాగా ట్రెండింగ్ అవుతున్న ఎగ్ పౌచ్, అదేనండి ఉడకబెట్టిన కోడిగుడ్డుతో ఆమ్లెట్ వేయడం. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. చాలామంది రావట్లేదు అని చెప్తున్నారు, కానీ రెండు టిప్స్ పాటించండి, ఈజీగా అనేది ఇది వచ్చేస్తుంది. దీనికోసం ఫస్ట్ ఉడకబెట్టిన కోడిగుడ్డును ఒకటి మనం తీసుకోవాలి. అలానే ఇలా చిన్న కళాయిని కానీ లేదా తాలింపు వేసిన కళాయిని కానీ మనం తీసేసుకోవాలి. రెండు కోడిగుడ్లను ఇలా తీసుకొని ముందుగా బీట్ చేసుకొని బాగా పెట్టుకోవాలండి. కోడిగుడ్లు ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి గుడ్ ఆమ్లెట్ అనేది అంత ప్లఫీగా వస్తుంది. ఫస్ట్ టిప్ అండి అది. ఇలా కోడిగుడ్లు బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న కళాయిని పెట్టుకోండి. ఆ కళాయిలో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఇప్పుడు ఉడకబెట్టిన కోడిగుడ్డుకి ఇలా మనం ఘాట్లు పెట్టుకోవాలండి, లేదా ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ కొంచెం పైకి చిమ్మే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ కోడిగుడ్డును ఒక 2 నిమిషాలు ఆయిల్లో కొంచెం ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లోనే ఉండాలి స్టవ్ అనేది, ఎక్కడ హై ఫ్లేమ్ పెట్టుకోకూడదండి. ఇప్పుడు బాగా బీట్ చేసిన కోడిగుడ్లను దీంట్లో వేసేసుకొని దీంట్లో ఉప్పు, కారం, పసుపు, అలానే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొంచెం కొత్తిమీరని వేసేసుకోవాలండి. వేసేసుకొని మనకి అడుగు భాగం బాగా ఉడికేలాగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 to 4 minutes బాగా ఉడకపెట్టుకోవాలండి. ఇలా ఉడికినప్పుడు మనకి మొత్తం ఈ కళాయిలో ఉన్న ఎగ్ మొత్తం కొంచెం పైకి ఉబ్బుకుతుంది. ఇప్పుడు మనం చాలామంది Instragram లో స్పూన్తో తీసేస్తూ ఉన్నారండి, కానీ స్పూన్తో అయితే సరిగ్గా రాదు ఇది. దాని వెయిట్కి స్పూన్ ఇదవ్వదండి. ఇలా సైడ్స్ ఫస్ట్ కొంచెం ఇచ్చేసేసుకొని మనం ఒక గరిటి లేదా దోశ తిప్పుతాం కదండి, ఆ గరిటెతోని తిప్పితే చాలా బాగా వస్తుందండి. నేనైతే స్టీల్ కళాయి కన్నా నాన్ స్టిక్ కళాయిలో అయితే అంటుకోకుండా బాగా వస్తుంది. పైన కొంచెం టమోటాలు అలానే ఉల్లిపాయలు వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా Instragram లో బాగా ట్రెండింగ్ అవుతున్న ఎగ్ పౌచ్ రెడీ అండి. నేను ఇంకొకసారి దీన్ని నాన్ స్టిక్ కళాయిలో వేసి ట్రై చేస్తానండి. సో నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇది మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. Bye friends.